EGG BIRYANI ఎగ్గులు అయితే ఉడకబెట్టుకోవాలి. 2 పెద్ద ఉల్లిగడ్డలు, 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక 2 టమాటాలు పెద్దవి. ఇప్పుడైతే గంజు పెట్టి మనం ఆయిల్ వేసుకుందాం. కూర వండిన తర్వాత మనం చికెన్ లాగానే కూర వండాలి. కూర వండిన తర్వాతనే మనం బిర్యానీ వేసుకోవాలి. పక్కన బిర్యానీ కూడా ఒక గంజు పెట్టేసి బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కర్రీ అయ్యేలోపు బిర్యానీ రైస్ కూడా ఉడకాలి. ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలి. అయితే వేడైంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్గులను అయితే కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయితే చాలు, తీసేసుకున్నాను. ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇదే ఆయిల్లో జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక సగం ముక్క బిర్యానీ ఆకు, బండ పువ్వు వేసుకున్నాం టేస్ట్. ఇవైతే ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇవి కూడా ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇవైతే మంచిగా ఎర్రగా అయ్యేదాకా వేగనివ్వాలి. ఉల్లిగడ్డ ఫ్రై కానివ్వాలి. ఉల్లిగడ్డలు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఉప్పు వేస్తాం. ఉప్పు వేసి అల్లం పసుపు వేసి టమాటాలు వేద్దాం. పసుపు, అల్లం ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మనం మధ్యలో టమాటా వేసి టమాటా కూడా ఉడికినాక కారం వేసుకుందాం. అల్లం పసుపు అయితే గోలింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం మనం. టమాటా మొత్తం ఉడికినాక ఎగ్గులు వేసి కారం వేసుకుందాం. ఇదైతే ఉడకాలి. టమాటా మొత్తం ఉడకనివ్వాలి. టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఎగ్గులు కూడా వేసేద్దాం. ఎగ్గులు ఇది కొంచెం ఉడికాక మనం ఇప్పుడు బిర్యానీ వేసేద్దాం. ఇలా కొంచెం వాటర్ అయితే వేసిన, వాటర్ అయితే చూపెట్టలేదు, వీడియో తీయలేదు. వాటర్ వేసిన తర్వాత ఇలా ఉడికితే మనం ఎగ్ బిర్యానీకి రెడీ. ఇప్పుడైతే ఎగ్ బిర్యానీ వేద్దాం. ఇదైతే స్టవ్ ఆఫ్ చేస్తాం. బిర్యానీకి అయితే ఈ గంజు తీసుకొని ఈ గంజులను అయితే మూడు ఎగ్గులు అయితే వేద్దాం. వేసి కొంచెం కర్రీ వేసి చికెన్ లాగానే కానీ ఎగ్గులు ఇవి. రైస్ బాయిల్ చేసిన బగారా రైస్ ఇది మొత్తం వేసేసి మళ్ళీ ఎగ్గులు కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాం. వేసిన తర్వాత మళ్ళీ ఎగ్గులు వేసి కొంచెం కర్రీ వేసి మళ్ళీ మిగతా రైస్ వేసుకుందాం. ఈ రైస్ ఆయిల్ వేసేసి మీదికెళ్ళి మన ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలానే దమ్కు పెట్టాలి. దమ్కేసి ఒక 15 నిమిషాలు ఉంచితే వేడి వేడిగా ఎగ్ బిర్యానీ రెడీ. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించి సిమ్లో పెట్టి 15 నిమిషాలే ఉంచాలి. 15 నిమిషాల తర్వాత ఆఫ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే అన్నం పొడి పొడిలాడుతూ మస్తు వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే. వేడి వేడిగా ఎగ్ బిర్యానీ అయితే వేసాను. ఎగ్ బిర్యానీ చేశాను. ఇది ఎగ్ బిర్యానీ ఇక ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది మంచిగా. మనం కరెక్ట్ కొలతలతోటి చేస్తే వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ.